Hi friends, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all AP Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, మీరుగా నా ఛానల్కి ఫస్ట్ వీడియోకి వెళ్ళే ముందు మీరుగా నా ఛానల్ కొత్త అయితే all AP Ayurveda Venkatesh channel అని ఓపెన్ చేయండి. ఆ పక్కన బెల్ మీద క్లిక్ కొట్టండి. ఆ బెల్ మీద కొడితేనే పక్కన సింబల్స్ వస్తాయి, కొన్ని సింబల్స్. దాంట్లో ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ గుండా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోకి వెళితే చాలామందికి అదొక మహమ్మారి రోగంలాగా, విచిత్రమైనటువంటి అదొక మహమ్మారి రోగంలాగా, పెద్ద రోగంలాగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు అంతుచిక్కని వ్యాధిలాగా అయిపోతుంది. షుగర్ వ్యాధి, చక్కెర వ్యాధి, మధుమేహం అంటారు. ఆ యొక్క షుగర్ చక్కెర వ్యాధిని నయం చేసుకునే మార్గాలు నేను సింపుల్గా కొన్ని కొన్ని వీడియోస్ తీసి పెట్టినాను. ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పండ్లు, ఇది ఆపిల్కాయ అనుకుంటారు చాలామంది. ఇది ఆపిల్కాయ కాదు. దాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే మీకే తెలుస్తుంది. ఇది ఆపిల్కాయ లాంటిదే, కానీ షుగర్కి భలే పనిచేస్తాయి, బ్రహ్మాండంగా పనిచేస్తాయి. షుగరు, బీపీ, ఆయాసం, ఆస్మా, టీబీ ఇటువంటి మహమ్మారి అతి పెద్ద వ్యాధుల్ని నయం చేసే శక్తి అనేది ఈ యొక్క పండ్లకు ఉంటుంది. దీన్ని ఆపిల్ లాంటిదే, కాకపోతే ఆపిల్లో ఇదొక రకం. కాకపోతే ఆపిల్లో గింజలు అంతంత ఉంటాయి, దీంట్లో ఇంత రౌండ్గా ఉంటుంది, మధ్యలో మన రుద్రాక్ష కాయలాగా ఉంటుంది. ఆ కాయలు ఎక్కడైనా దొరికితే మీకు ఉదయం మధ్యాహ్నం రాత్రి, ఉదయం మధ్యాహ్నం రాత్రి ఒక 3 అంటే 2 పూటలు, మధ్యాహ్నం రాత్రి పండు తినండి. ఉదయం పూట నిమ్మరసం ఒక 2 నిమ్మకాయలు పిండుకునేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకునేసి కొద్దిగా చక్కెర వేసుకుని తాగండి, ఏం పర్లేదు. లేకపోతే ఉత్త నిమ్మరసంతో పాటు నీళ్ళు కొద్దిగా పోసుకుని తాగేయండి. తినేసినాక, తినక ముందు కాదు. ఈ విధంగా తెల్లారితో చేసిన తర్వాత మధ్యాహ్నం రాత్రి ఈ యొక్క పండ్లని వాడండి, తినండి. అన్నం తిన్న తర్వాతనే, తినక ముందు కాదు. ఈ విధంగా కరెక్ట్గా ఒక 20 రోజులు 30 రోజులు చేసినట్టయితే మీకు పటాపంచలు అయిపోతుంది, నార్మల్కి వచ్చేస్తుంది. మళ్ళీ తగ్గదు పెరగదు. ఇంకేముంది, ఏమైనా తినచ్చు. ఇటువంటి అద్భుతమైనటువంటి వనమూలికల్ని, పండ్లు, కాయలు, ఏర్లు, గడ్డలు, దుంపలు, మూలికలు ప్రతి ఒక్కటి కూడా మనం మన చుట్టుపక్కల ఉన్నటువంటి, మనకు అందుబాటులో ఉన్నటువంటి వనరులతో మనకు మనమే మనం ఎటువంటి రోగాన్నైనా, ఎటువంటి వ్యాధులనైనా, ఎటువంటి సమస్యలనైనా తట్టుకోనగలిగే విధంగా నేను మీకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండే వీడియోలు చూపిస్తూ వస్తున్నాను. చూసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలా? నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మానవ మనుగడ కోసం అనేది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వీడియో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా మానవ మనుగడ కోసం ప్రతి ఒక్క వీడియో కూడా తీసి పెడతా వస్తున్నాను. ప్రతి ఒక్కరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలా, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలనేది నా ఒక ఉద్దేశం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర, కొత్త సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం పొడుగును కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం పొడుగుతో కూడా మా రాశికి ఎట్టుంది, మా రాశికి అట్టుంది అనేసి అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఏ రాశికి ఎట్టన్నా ఉండి రాశి ఫలాలు, జాతక రీత్యాలు, తలరాతలు రాసు చూసుకుంటా ఉంటే మన జీవితం ముందుకు పోదు. మనం ధైర్యంగా ఏ పనైనా చేసుకోవాలా. మనం ధైర్యమే మనం కాపాడేది. ధైర్య సాహసే లక్ష్మి. ఇది ఒకటి గుర్తుపెట్టుకునేసి ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాన్ని ఈ యొక్క 2024వ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషమైన జీవితం ఆ దేవుడు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.